జై సద్గురు ప్రేమ మహారాజకు జై. మద్గురు పాపమాంబ సమేత భూమానంద పాలకుండ అప్పనార్య సద్గురు మహారాజకు జై. భ్రూకటి భ్రూ మధ్యస్థంబున ప్రకటితముగ వెలుగుచున్న ప్రణవమునందున్ సకలంబు పుట్టి చచ్చును వికలాత్ముల నిజముటంచు వెతుకులాడెదరు. ప్రణవము వెలుగు పట్టే చూసెదరు. నికరమైనటువంటి నిజగురుని కృపలేక అకలంకమైనట్టి అచలమున్నది గనుక లేకతో చిన్న ఎరుక జగములు లేనివేయని తెలియలేకను. లేకతో చిన్న ఎరుక జగములు లేనివేయని తెలియలేకను. శ్రీకర శ్రీ బలరామార్యులు భావగమ్యము బయలు గనక వెతుకులాడెదరు. ప్రణవము వెలుగు పట్టే చూసెదరు. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా, తెలిసికున్న తెలివి గురునకు ఇచ్చి వేస్తినిరా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా, తెలిసికున్న తెలివి గురునకు ఇచ్చి వేస్తినిరా. జోడు ఎద్దుల పాలు పితికి తెచ్చి వేయురా, జోడు ఎద్దుల పాలు పితికి తెచ్చి వేయురా. అడుగులేని దాకలోన ఆరబోస్తినిరా, అడుగులేని దాకలోన ఆరపోస్తినిరా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా, తెలిసికున్న తెలివి గురునకు ఇచ్చి వేస్తినిరా. నాలుగులేని పిల్లి వచ్చి నాకి వేసినిరా, నాలుగులేని పిల్లి వచ్చి నాకి వేసినిరా. తోకలేని ఎలుక పిల్ల తొంగ చూసినిరా, తోకలేని ఎలుక పిల్ల తొంగ చూసినిరా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా, తెలిసికున్న తెలివి గురు నాకు ఇచ్చి వేస్తినిరా.
ఒంటి కాలు గుంటడొచ్చి వెంట పెట్టినిరా. ఒంటి కాలు గుంటడొచ్చి వెంట పెట్టినిరా. ఇంటిలో నా సీమ చూసి ఏడ్చుచుండెనురా. ఇంటిలో నా సీమ చూసి ఏడ్చుచుండెనురా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా. తెలుసుకున్న తెలివి గురు నాకు ఇచ్చి వేసినిరా. కళ్ళు లేని బల్లి పిల్ల కసురుకున్నదిరా. కళ్ళు లేని బల్లి పిల్ల కసురుకున్నదిరా. ఒళ్ళు లేని నల్లులన్నీ ఊసులాడునురా. ఒళ్ళు లేని నల్లులన్నీ ఊసులాడెనురా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా. తెలుసుకున్న తెలివి గురు నాకు ఇచ్చి వేస్తినిరా. స్వామి కులము లేని వాడు వచ్చే కోలదన్నెనురా. కులము లేని వాడు వచ్చే కోలదన్నెనురా. తల్లిదండ్రి లేని వాడు తగువు తీర్చునురా. అయ్యా తల్లిదండ్రి లేని వాడు తగువు తీర్చునురా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా. తెలుసుకున్న తెలివి గురు నాకు ఇచ్చి వేస్తినిరా. మరుగు పదములు అన్ని తెలియును గురుని చేరుమురా. స్వామి మరుగు పదములన్నీ తెలియును గురుని చేరుమురా. శరణ వేడిన బలరమాజుల పదము నమ్ముమురా. శరణ వేడి బలరమాజుల పదము నమ్ముమురా. తెలిసి కొంటిని తెలిసి కొంటిని తెలిసి కొంటినిరా. తెలుసుకున్న తెలివి గురు నాకు ఇచ్చి వేస్తినిరా. ధరణ విజయ రాయపురమున గురుని నమ్మితిరా. స్వామి ధరణ విజయ రాయపురమున గురుని నమ్మితిరా. విరివిగన శ్రీవానపల్లి రామమూర్తినిరా.
విరివిగని శ్రీవానపల్లి రామమూర్తినిరా. తెలిసికొంటిని తెలిసికొంటిని తెలిసికొంటినిరా, తెలిసికొన్న తెలివి గురునకు ఇచ్చి వేస్తినిరా. జై బోలో సద్గురు మహారాజకు జై. శ్రీధర శివరామ దీక్షిత ప్రభు మహారాజకు జై.